రాబోవు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుందామని రాజంపేట తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం, రాయచోటి టీడీపీ ఇన్ఛార్జ్ రమేష్ కుమార్ రెడ్డి, రాయచోటి తెలుగుదేశం పార్టీ నాయకులు సుగవాసి ప్రసాద్ బాబులు పేర్కొన్నారు. మంగళవారం గుట్టపల్లి జీఎండీ కన్వెన్షన్ హాల్లో మారుతి గుది ఫౌండేషన్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నాయకుల ఆత్మీయ సమావేశానికి వీరు ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రసంగించారు. మారుతి గుది ఫౌండేషన్ స్థాపించి ఎంతమందికి సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందించదగ్గ విషయమని, అన్నదానం ప్రాణదానమని, ముగ్గుల పోటీలు, క్రికెట్ టోర్నమెంట్లు నిర్వహించి ప్రజల్లో చైతన్యం పెంచే కార్యక్రమాలు చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు.
సంక్రాంతి సంబరాలు ముగింపు సందర్భంగా రాయచోటి నియోజకవర్గంలో గుది మారుతి చౌదరి గారు తన ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో రాయలసీమ ప్రజల్ని జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ఏ స్థాయిలో నమ్మించి మోసం చేశారో చెప్పడానికి నేను అమరావతి నుంచి వచ్చాను. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న గత 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని విభజించిన తర్వాత 2014 నుంచి 2019 వరకు అనేక పథకాలు, అనేక ప్రాజెక్టులు, అనేక పరిశ్రమలు, అనేక ఉన్నత విద్యా సంస్థలు రాయలసీమలో ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఈ రాయలసీమ బిడ్డని అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి 40 సంవత్సరాలుగా రాయలసీమ ప్రజల మద్దతుతో, రాయలసీమ ప్రజల అభిమానంతో రాజకీయంగా ఎదిగిన జగన్మోహన్ రెడ్డి ఆయన కుటుంబం చరిత్రలో రాయలసీమ ద్రోహి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి అని చెప్పుకునే విధంగా ఈ 5 ఏళ్ల పరిపాలన ఆయన చూపించాడు.
గుది మారుతి చౌదరి గారు ఈ ప్రాంత ప్రజలందరికీ, రాయచోటి నియోజకవర్గంలో ఉండే ప్రజలందరికీ కూడా ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసి అందరినీ ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అందరి శ్వాస, అందరి ఆలోచన, అందరికున్న ఏకైక కార్యక్రమం రాబోయే 3 నెలల్లో కష్టపడి పనిచేసి మా జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకునే ఒక కార్యక్రమం ఇక్కడ రూపొందించుకోవడం కోసమే ఇక్కడికి రావడం కూడా జరిగింది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని 100కి 150% చేసుకోవడం మా అందరి బాధ్యతగా మేము భావించాము.
ఇకపోతే తెలుగుదేశం పార్టీ బలహీన వర్గాలకు అండగా ఉంటుంది అనే దానికి ఉదాహరణగా, దానికి నిదర్శనంగా మా ఎన్నికల ప్రచారం ఈ రోజు నుంచి బలహీన వర్గాలకు చెందిన శ్రీనివాసరావు గారితో ప్రారంభించడమే అందుకు ఉదాహరణ. ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ బలహీన వర్గాల పక్షమే. రాబోయే ఎన్నికల తర్వాత కూడా పార్టీ బలహీన వర్గాలకు అండగా ఉంటుంది అనే దానికి మేము ఆయన సారథ్యంలో ఈరోజు దాదాపుగా ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించినట్లే. అదేవిధంగా ఎన్నికల తర్వాత కూడా, ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత కూడా పార్టీ బలహీన వర్గాలకు అండగా నిలుస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.